హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ క్యాబేజీ పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక పెద్ద క్యాబేజీ తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర, రెండు మూడు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకొని కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు వేసుకోండి. ఇది ఎంతో క్రిస్పీగా వస్తుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాక ధనియాల పౌడర్ వేసుకోండి. నెక్స్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. దీంట్లో కార్న్ఫ్లోర్ వేసుకోండి ఒక ఒక స్పూన్. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా వస్తుంది, గట్టిగా కాకుండా వస్తాయి. నెక్స్ట్ ఒక కప్పు బియ్యం పిండి వేసుకున్నా. మీ దగ్గర శనగపిండి ఉంటే ఒక హాఫ్ కప్పు వేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర లేదు, అందుకే నేను వేసుకోలేదు. సో మీరు యాడ్ చేసుకోండి. కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ హీట్ చేసుకోండి. ఫుల్ పెట్టకండి, పకోడీ తొందరగా మాడిపోతుంది, లోపల ఉడకదు. నెక్స్ట్ కొంచెం కొంచెంగా పిండి తీసుకొని దీంట్లో ఇలా వేసుకోండి. బాగా ఫ్రై చేయండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. తర్వాత ఇలా వచ్చాక తీసి సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పకోడీ రెడీ. ఈవినింగ్ స్నాక్కి చాలా యూజ్ అవుతుంది. Please subscribe to my channel.